హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. తెలుసుకో బాబు తెలుసుకో, చంద్రబాబు నాయుడు తెలుసుకో నువ్వు అని ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎరగదీసేస్తున్నాడు మామూలు కాదు. ఇంకా తెలుసుకో బాబు తెలుసుకో ఖచ్చితంగా. ఎందుకంటే మీ బిడ్డ ఈ అంటే ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన మాటలు, మీ బిడ్డ మీ భూములకు మీకు భూములు పంచుతాడే కానీ మీ భూములు తీసుకోడు మీ బిడ్డ అనేది కనుక ఒక రకంగా చెప్తున్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. మనకు కుదరలేదు కానీ మీ బిడ్డ భూములు పంచుతాడే కానీ భూములు లాక్కోడు మీ బిడ్డ అనేది కనుక ఎన్నికల ప్రచారంలో తనదైన శైలిలో అయితే కనుక ఆయన చెప్పడం జరుగుతుంది. Land titling act అంటే ఏంటో తెలుసుకో బాబు. కనీసం land titling act ఏంటో తెలుసుకోకుండా నారా చంద్రబాబు నాయుడు ఎలా మాట్లాడతాడో అర్థం పర్థం లేని మాటలు, అసలు నువ్వు మనిషివా లేకపోతే డాష్ వా అన్నట్టుగా ఆయన కొన్ని మాటలు అయితే కనుక మాట్లాడేటండి. 100 ఏళ్ల తరువాత, 100 సంవత్సరాల తర్వాత ఎప్పుడో బ్రిటిష్ కాలంలో చేసినటువంటి సర్వే కాదని, అదంతా పాతబడిపోయింది కాబట్టి వాటినన్నింటిని పునరుద్ధరించాలని మళ్ళీ మన గవర్నమెంట్ హయాంలో మళ్ళీ సర్వే చేయించాం. కాబట్టి ఆ సర్వే పూర్తయితే కనుక దాని అసలు గొప్పతనం ఏంటనేది తెలుస్తుంది. కాబట్టి ఆ సర్వేలో భాగంగానే రాళ్లు వేయించాం, సరిహద్దు రాళ్లు వేయించాం, సరిహద్దులు చూపించాం, సరిహద్దు రాళ్లు వేయించాం. అలాగే సబ్ డివిజన్లు చేయిస్తున్నాడు మీ బిడ్డ, అలాగే రికార్డులను అప్డేట్ చేయించాడు మీ బిడ్డ, సరిహద్దు రాళ్లు వేయించాడు మీ బిడ్డ, సరిహద్దు తగాదాలు లేకుండా చేశాడు మీ బిడ్డ అని చాలా రకాలుగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు జరిగినటువంటి ఎన్నికల ప్రచారంలో భాగంగా మాట్లాడటం జరిగింది. దేని గురించి అంటే కనుక land titling act గురించి. కాబట్టి తప్పుడు ప్రచారాలు, అన్యాయ ప్రచారాలు అనేది మన మీద కావాలని, land titling act మీద కావాలని బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మీ బిడ్డ భూములు పంచుతాడే కానీ భూములు లాక్కోడు అనేది నేను చెప్పడం జరిగింది. ఇప్పటికీ 17,000 గ్రామాలకి గాను 6,000 గ్రామాలకి మాత్రమే ఈ సర్వే పూర్తయింది. 6,000 గ్రామాలు ఉన్న భూములన్నీ కూడా రికార్డెడ్గా అప్డేట్ అయినాయి. మిగిలిన గ్రామాలన్నీ కూడా సర్వే పూర్తవుతుంది. కాబట్టి భూ వివాదాలు లేని ఈ ప్రభుత్వమే మా గ్యారంటీ. ఏదైతే భూమి ఉందో ఆ భూమికి ఎలాంటి వివాదాలు లేకుండా, ఒకవేళ వివాదం వస్తే ప్రభుత్వమే గ్యారంటీగా ఆయన మాట్లాడటం జరిగింది. ఇదండి land titling act గురించి అయితే కనుక దంచి కొట్టాడు మా వాళ్ళు కాదు జగన్మోహన్ రెడ్డి గారు. అదే విషయం మొత్తానికి ఏదైతేనండి, ఆ ప్రభుత్వం మీద భారీ నింద అయితే ఏదైతే ఉందో ఆ నిందని తుడుపుకోవడం కోసమో చెరుపుకోవడం కోసమో తనదైన శైలిలో అయితే ప్రసంగం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. చూస్తున్న మీరు అందరూ కూడా మర్చిపోద్దు, లైక్ చేయండి మన వీడియోని, కామెంట్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయం తెలియజేయండి. చూస్తున్న మీరు అందరూ కూడా thank you very much.